గాంధీభవన్లోని ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కార్యకర్తలు ప్రజల నుంచి వినతి పత్రాలని స్వీకరిస్తున్నారు. ఎక్కువగా పెన్షన్లు, ఇందిరమ్మ ఇళ్లు, రెవెన్యూ సమస్యలపైనే ఈ వినతులు వస్తున్నట్టుగా చెప్పారు. గాంధీభవన్లో వచ్చే ప్రజల దరఖాస్తులను నేరుగా ఆయా మంత్రులు, కలెక్టర్లు, అధికారులకు పంపుతున్నట్టుగా చెప్పారు. అంతేకాదు, గాంధీభవన్కు వచ్చే ప్రజా ఫిర్యాదులపై ప్రత్యేకించి ఫోకస్ పెడుతున్నట్టుగా చెప్పారు మంత్రి తుమ్మల.
గాంధీ భవన్కి వచ్చేటటువంటి ప్రజలందరికీ న్యాయం చేయాలనే కోరికతోటి అధ్యక్షుల వారు ప్రతి వారానికి ఒక మంత్రివర్గ సభ్యుడిని గాంధీ భవన్కి వచ్చి వాళ్ళ యొక్క విజ్ఞప్తులు తీసుకొని ఆ జిల్లా కలెక్టర్లతోటి, అవసరమైతే మంత్రులతోటి కూడా సంప్రదించి ఆ దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి సామాన్యుల యొక్క, పేదల యొక్క, బడుగుల యొక్క, బలహీన వర్గాల యొక్క సమస్యలో పరిష్కారం గాంధీ భవన్కి వెళ్తే మాకు తీరుతాయి అనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలగజేయటం కోసం ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నిర్వహించేటటువంటి కార్యక్రమం విజయవంతంగా నడుస్తూ ఉంది. తప్పకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి అప్లికేషను, నాకు వచ్చినటువంటి అన్నీ కూడా కడు పేద వర్గాల నుంచి వచ్చినాయి. పెన్షన్ కానీ, ఇందిరమ్మ ఇళ్ల కోసం కానీ, లేదు సుదీర్ఘకాలం ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు కానీ, వీటినన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్లకు పంపించటం, ఆ కలెక్టర్తో నేరుగా మాట్లాడి వాటిని యాక్షన్ తీసుకొని రిపోర్ట్ కూడా గాంధీ భవన్కి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది.